హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. పురాణాల ప్రకారం విష్ణువు ఆరో అవతారంగా దత్తాత్రేయుడిని భావిస్తారు. ఈ స్వామి మూడు రూపాల కారణంగా కలియుగ దేవతగా పరిగణింపబడ్డాడు. ఈ సందర్భంగా దత్తాత్రేయ పుట్టుక గురించి, తనకు మూడు తలలు ఎందుకున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి రోజున దత్తాత్రేయుని జన్మదినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన మంగళవారం నాడు దత్తాత్రేయ భగవానుని జయంతిని జరుపుకోనున్నారు. పురాణాల ప్రకారం ఈ దేవుణ్ణి ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఈయనకు ఆరు చేతులు, మూడు తలలు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట నాలుగు శునకాలు, గోమాత కూడా ఉంటాయి. ఇలా మూడు రూపాల కారణంగా దత్తాత్రేయుడిని కలియుగ ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తారు. స్వామివారిని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టేనని చాలామంది నమ్ముతారు. త్రిమూర్తుల స్వరూపంగా భావించే ఈ స్వామిని సన్యాసి లేదా బ్రహ్మచారి అని పిలుస్తారు. ఈ సందర్భంగా దత్తాత్రేయుడు ఎవరు, ఎలా జన్మించాడు, ఈయన జన్మదినాన్ని దత్తాత్రేయ జయంతిగా ఎందుకు జరుపుకుంటారు అనే ఆసక్తికరమైన విషయాల్ని ఇప్పుడు తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర మాసంలో పౌర్ణమి తిథి నాడు దత్తాత్రేయుడు జన్మించాడు. అందుకే ఈ రోజున దత్తాత్రేయ జయంతి వేడుకల్ని జరుపుకుంటారు. ఈ స్వామి ప్రదోషకాలంలో అనసూయ గర్భం నందు జన్మించినందున మధ్యాహ్నం వేళలో మాత్రమే పూజలు నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో దత్తాత్రేయుడిని ఎక్కువగా పూజిస్తారు. దత్తాత్రేయుడు అత్రి మహర్షికి అనసూయకు జన్మించినవాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురు అంశాలతో జన్మించినవాడు కాబట్టి ఈయన్ను మూడు తలల బాలుడిగాను అలాగే మూడు తలల గురువుగా కూడా చూపెడతారు. ఈయనలో ఉన్న జ్ఞానం అపారం. ఈయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అయినందువల్ల ఈయన్ని గురువుగా భావించి ఆశ్రయించిన వారు ఉన్నారు. తన భక్తులైన యదు, కార్తవీర్యార్జున, ప్రహ్లాద, అలర్కుడు మొదలైన వారికి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించి తరింపచేశాడు. అందుకే ఈయన్ని గురుదత్తునిగా పేర్కొంటారు. దత్త జయంతి రోజున వేకువజామునే లేవడము, నదీ స్నానము లేదా ప్రవహించే నీటిలో స్నానము, అది కుదరకపోతే బావి నీరు లేదంటే చన్నీటి స్నానం చేస్తూ నదీ జలాల ప్రార్థన చేస్తూ స్నానం చేయవచ్చు. తరువాత దత్తాత్రేయుడికి షోడశోపచార పూజను చేస్తారు. దత్తాత్రేయుడు జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. ఆయన కృప ఉండాలని దత్త జయంతి రోజున ధ్యానం, జపం మొదలైనవి చేస్తారు. దత్తాత్రేయుడు గురువులలాగా యోగ మార్గాన్ని అనుసరించాడు. అందుకే ఆయన్ను కొలిచేవారు కూడా ఆయన అనుసరించిన యోగ మార్గంనే తాము కూడా అనుసరిస్తామని నిర్ణయం తీసుకుంటారు. దత్తాత్రేయుని జననం వెనుక ఉన్న పురాణ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి.
త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అత్రి మహర్షి ఆశ్రమ ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడి ఆహ్లాదకర వాతావరణాన్ని చూసి ఎంత బాగుంది ఈ ప్రాంతం, మనము చిన్న పిల్లలు అయిపోయి ఇక్కడ ముని బాలుడితో ఆడుకుంటే బాగుండు అనుకుంటారు. అయితే తాము వచ్చిన పని వేరే. భార్యలకు ఇచ్చిన మాట మీద అనసూయ పాతివ్రత్యం చెడగొట్టాలని వారి ఆలోచన. వారు సాధువుల రూపంలో ఆశ్రమంలోకి వెళ్ళగా వారిని చూసి సంతోషించి వారికి భోజనం ఏర్పాటు చేస్తారు అత్రి అనసూయ ఇద్దరు. అయితే అనసూయతో నగ్నంగా భోజనం వడ్డిస్తేనే తింటాము అంటారు సాధువుల రూపంలో ఉన్న త్రిమూర్తులు. తనకున్న పాతివ్రత్య శక్తితో వారు త్రిమూర్తులే అని తెలుసుకున్న అనసూయ వారి మీద కమండలంలో ఉన్న నీళ్లు చల్లి వారిని చిన్న పిల్లలుగా మార్చేసింది. తరువాత వారికి స్తన్యం ఇచ్చి వారు అడిగినట్టే వారి కోరిక తీర్చింది. అయితే భర్తలు కనిపించలేదని వెతుక్కుంటూ వచ్చిన త్రిమూర్తుల భార్యలకు ఆ ముగ్గురు పిల్లలు ఒకే ఆకారంలో ఒకే విధంగా నోట్లో వేళ్లు పెట్టుకొని నిద్రపోతూ కనిపించారు. అయోమయమైన వారు గురు అనసూయను శరణు వేడగా వారికి త్రిమూర్తుల రూపం ప్రసాదించింది. వారి తపశ్శక్తికి మెచ్చుకొని త్రిమూర్తులు ఏం వరం కావాలని అడిగినప్పుడు మాకు శాశ్వతంగా బిడ్డలుగా ఉండమని అడుగుతారు. త్రిమూర్తులలో శివుడు, బ్రహ్మ తమ రూపాన్ని శ్రీమన్నారాయణుడికి ఇవ్వగా దత్తాత్రేయ అవతారం సాక్షాత్కరించింది. ఇది దత్తుని జననం వెనుక ఉన్న పురాణ కథ. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.